ఇక డీటెయిల్స్ చూస్తే ప్రతి మనిషికి కూడు గూడు గుడ్డ నినాదంతో దేశంలోనే విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన ఘనత దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకి దక్కుతుందని ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. కపిలేశ్వరపురం మండలం వల్లూరులో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించి మాట్లాడారు. మహనీయ నందమూరి తారకరామారావు విగ్రహావిష్కరణలో తాను పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. ఆనాడు ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే నేటికీ అమలవుతున్నాయని, అప్పట్లో నెలకు నలభై రూపాయలతో పెన్షన్, కిలో రెండు రూపాయలకే రేషన్ బియ్యం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, పేదలకు ఇళ్ల పట్టాలు, పక్కా ఇళ్ల నిర్మాణం వంటి పథకాలు ఎన్నో ప్రవేశపెట్టిన ఘనత ఎన్టీఆర్దే అని పేర్కొన్నారు. ఆనాడు ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలే దేశంలో మిగతా రాష్ట్రాల్లో కూడా అమలవుతున్నాయని అన్నారు. ఎన్టీఆర్ యుగపురుషుడని, అలాంటి వారు యుగానికి ఒక్కరే పుడతారని అన్నారు. అనంతరం రాష్ట్ర అంచనాల committee chairman Mandapeta M L A Vegulla Jogeswararao, Andhra Pradesh నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ వేగుళ్ల లీలాకృష్ణతో కలిసి గ్రామంలో నిర్వహించిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. వల్లూరు సత్యనారాయణ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీ సభ్యులతో మంత్రి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం వల్లూరు చెరువుగట్టు మీద ఇళ్లను ఖాళీ చేసిన పదిహేను మందికి ఇళ్ల పట్టాలు అందజేశారు. సుమారు నలభై లక్షల ప్రభుత్వ నిధులతో నిర్మించిన వాటర్ ట్యాంకును, సీసీ రోడ్లను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండపేట మాజీ municipal chairman Chundru Srivar Prakash, T D P senior నాయకులు వల్లూరు వీరబాబు, మాజీ M P P Nekkanti Sriram, G Janasena, B J P నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్, ఇలా చూడండి సార్.
ఈదునవల్లి వీర సుక్క గంగమ్మ, దొంగల సూరమ్మ,
పైకి వెళ్ళండి, పైకి.
కోట కొట్టగల వస్త్రమండి.
వాటర్ ట్యాంకర్కి వెళ్ళాలి. ఏమన్నా మెయిన్ రోడ్లో పెట్టండి, లీలాకృష్ణ వీధిలో వద్దు. అమ్మ పట్టాలు ఇచ్చిన వాళ్ళు ఇలా ముందుకు రండి.
ఈ రోజున మన వల్లూరు గ్రామంలో మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహాన్ని తిరిగి పునఃప్రతిష్ఠించుకున్నాం. అది మన గౌరవ మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారి చేతుల మీదుగా ఇది ప్రారంభించబడడం ఒక మంచి ఒక అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకు?
పునర్ పునర్ నిర్మించుకుని కుమారబాబు గారి ఆధ్వర్యంలో పునర్నిర్మించుకుని దాన్ని తిరిగి మనం ప్రతిష్ఠించుకున్నాం. ఈ సందర్భంలో ఈ సందర్భంగా యాభై మనుషులు మాత్రమే చరిత్రకారులుగా మిగిలిపోతారు. అటువంటి చరిత్ర తిరగరాసినటువంటి ఈ భారతదేశ చరిత్ర తిరగరాసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఈరోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన పథకాలు రెండు రూపాయల కిలో బియ్యం ఈరోజు దేశవ్యాప్తంగా అమలు చేస్తూ ఉన్నారు. ఆ రోజు నలభై రూపాయలు పెన్షన్ ఇస్తే ఈరోజు నాలుగు వేల రూపాయలు దేశవ్యాప్తంగా కొన్ని చోట్ల కొన్ని ఉంటే మన రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు.
వేగిలి జోగేశ్వరరావు గారికి, సోదర సమానులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగిలి లీలాకృష్ణ గారికి, ఏఎంసీ చైర్మన్ రామకృష్ణ గారికి, అలాగే మిగతా పెద్దలకి, వల్లూరు గ్రామ ప్రజలకి, పెద్దలకి అందరికీ కూడా, సర్పంచ్ మీనా కుమార్ గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు విగ్రహం పునఃప్రతిష్టకి నన్ను ఆహ్వానించిన వేగుల జో జోగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా ఈ ఈ ఘటన చాలా అదృష్టంగా నా చేతుల మీద ఈ పునఃప్రారంభం కావడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఢిల్లీలో పాలి ఢిల్లీలో శాసిస్తే ఆంధ్రాలో పాలించే రోజులని తెలుగువారి మనోభావాలు మొత్తం తీసుకెళ్లి తాకట్టు పెట్టే రోజుల్లో మనకంటూ ఓ పార్టీ ఉండాలి, మన పాలన మనమే చేసుకుందామనే ముఖ్య ఉద్దేశంతో అలనాడు తెలుగుదేశం పార్టీ స్థాపించి స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలో తీసుకువచ్చిన మహనీయుడు నందమూరి తారక రామారావు. మరి ఇందాక గతంలో ఇందాక వేగుల లీలాకృష్ణ గారు చెప్పినట్టు ఆయన పథకాలన్నీ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఆచరిస్తున్నారంటే ఆయన ముందు చూపు అటువంటిది. పెన్షన్ కానీ, అలాగే బీసీలకి చట్టం కల్పించడం, రిజర్వేషన్ కల్పించడం కానీ, ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్, అదేవిధంగా మహిళలకి ఆస్తిలో సమాన వాటా కల్పించడం కానీ, మహిళలకి అత్యధిక ప్రజ విలువ ఇచ్చి మగవాళ్ళతో సమానం అనే నినాదం తీసుకుని వచ్చిన మహనీయుడు స్వర్గీయ ఎన్టీ రామారావు.